ఈ ఏజ్లో కూడా ఇలా చేస్తున్నారే చేయకూడదే ఇలా చేస్తున్నారే అంటున్నారు ఈ ఏజ్లో చేయకూడదే ఎలా చేస్తున్నారు అని అని అడిగితే పర్వాలేదు చేస్తున్నారు ఈ రోజులో కూడా చేస్తున్నారు అంటే చేయకూడదా మా వాళ్ళే అప్పుడు వీడు వంశీ ఒక గ్రూప్ ఉంది వీళ్ళందరూ నా కంపోజింగ్ రూమ్ ముందా ఒకే గలట చేస్తూ ఉన్నారు అదే ఇక్కడ మాట్లాడడానికి నేను రాలా మాట్లాడడానికి ఏమి లేదు నేను చేసిన పని ఈ పిక్చర్లో ఉంది మీరు విన్నారు వినకపోతున్నారు వింటా ఉంటారు అది నమ్మకం ఉంది కీరవాణి గారు నాకు రాసినప్పుడు ఈ పల్లివి వినిపించినప్పుడు అనుకున్న వీడు లోపల ఉన్న బంధం ఆత్మబంధం గురించి కదా రాసి ఉన్నారు ఇది పాట లేదు సిచ్యువేషన్ కోసం రాయలేదు ఆయన ఆయన రియల్ ఫీలింగ్ రియల్ ఫీలింగ్ టు ఇట్స్ మీ ఈ అంత అభిమానుడు చాలా అది ఎప్పుడూ మారలేదు ఎప్పుడూ చేంజ్ అవుతుంది ఒక ఒక స్టేజ్ వస్తే కొన్ని పిక్చర్ బిగినింగ్లో మ్యూజిక్ చేసే చేసేదానికి ముందు ఈజ్ ద ఫ్యాన్ అంతే కదా ఫ్యాన్గా ఉంది తర్వాత పిక్చర్స్ వచ్చి పిక్చర్లో మ్యూజిక్ చేసి మ్యూజిక్ వల్ల పాపులర్ ఆగి అయితే స్వభావం మారిపోతుంది మారిపోవచ్చు మారలేదు ఆ రోజు ఎలా నాకు కనిపించారు ఫస్ట్ టైం నేను సహాయం ఇన్ మై రూమ్ కంపోజింగ్ రూమ్ వా ఎలా చూసానో అలాగే ఉన్నారు ఒళ్ళుగా అది పర్వాలి అది పర్వాలేదు మనసు కదా మనుషుడు మనసు వల్ల కదా మనం మనుషుడు ఆయాము కదా అలాగే ఉన్నారు అలాగే ఉండాలి దేవుడు ఈ పిక్చర్కి ఆశీస్లో అందరికీ ఇది దీంట్లో పనిచేసిన ఈ పిక్చర్లో పనిచేసిన అందరికీ నీ లాంగ్ లైఫ్ ఫేమ్ అని ఇవ్వాలని కోరుకున్నాను అంతే థ్యాంక్ యూ సార్ సార్ ఒక్క ప్రశ్న సార్ అదేంటి అంటే మామూలుగా మాకు ఏ సందర్భంలో అయినా ఇళయరాజా గారి పాట పెట్టుకుంటే చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది మనకి ఎలాగో క్యూఎండ్ఏ సెషన్ ఉంది సార్ మీడియాతో ఒకటే ఒక ప్రశ్న ఉంది సార్ ఒకటే ఒక ప్రశ్న సార్ ఇళయరాజా గారు లాంటి సంగీత దర్శకుడు ఇచ్చిన పాటల్లో ఇళయరాజా గారికి నచ్చిన పాట ఏది మీకు బాగా ఇన్ని వేల పాటల్లో మీకు బాగా నచ్చిన పాట ఏది ఫేవరెట్ సాంగ్ అంటాం కదా సార్ అలా రెండు వేలు నాకు ఇష్టమైన కాదు నా వల్ల వచ్చింది కదా నాకు నాకు ఎంత మ్యూజిక్ తెలుసు అనేది ముఖ్యం కాదు మ్యూజిక్ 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 నన్ను గురించి తెలిసిపోయింది కదా రారు ఎలా వస్తుందని నాకు తెలీదు నిజంగా తెలీదు తెలిస్తే ఆ సెకండ్ మ్యూజిక్ కంపోజ్ చేసేది ఆపేస్తాను తెలిస్తే ఎలా వస్తుందని తెలిస్తే మ్యూజిక్ ఆపేస్తాను అది అంతే తెలిసిపోయింది కదా ఇంట్లో కూర్చొని తెలిసిపోయిందిరా అన్నాడు అలా లేదు అలా లేదు తెలీదు ఎలా వస్తుందని తెలీదు సార్ అయితే ఈ విషయం మీకు ఎప్పటికీ తెలియకూడదు అనుకుంటున్నాను నేను ఎందుకంటే మీరు ఎప్పుడు పాటలు ఇస్తూ ఉండాలి మాకు థ్యాంక్ యూ ఇందాకే అన్నారు స్వామి స్వామి అని పిలుస్తాము అని చెప్పి నిజంగానే ఆ స్వామి దర్శనం మాకు ఇన్నేళ్లకి వేదిక మీద లభించింది థ్యాంక్ యూ సో మచ్ సో మీ పాట ఎప్పటికీ మాతోనే ఉంటుంది ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము అయితే మనకి మీడియాతో ఒక చిన్న ఇంటరాక్షన్ ప్లాన్ చేశారు వీళ్ళు ఓకే యా కద సింపుల్ గా ఉన్నాడు ఆ సింపుల్ గా సర్ సింపుల్ పాట గురించి సబ్స్టిట్యూట్ గురించి అలా మాట్లాడే వాళ్ళు నేను నేలేను నా నేను కాదు కదా అలా ఇవ్వలేదు దానికి ఫంక్షన్ కోసం వచ్చాను రిలీజ్ కోసం ఎప్పుడైనా నా నేను నన్ను చూసేవాళ్ళు రిలీజ్ ఫంక్షన్లో ఆడియో ఫంక్షన్లో ఏదైనా ఫంక్షన్లో చూసేవాళ్ళు ఉన్నారా ఎక్కడ ఎక్కడైనా వెళ్ళానా ఇక్కడ ఇక్కడ వచ్చానంటే కొత్త వాళ్ళు ఫస్ట్ టైంగా అటెంప్ట్ చేస్తున్నారు వాళ్ళు ఎంకరేజ్ చేయాలని ఇక్కడ వచ్చాను అదే అదే నా స్వభావం ఫస్ట్ పిక్చర్ చేసినప్పుడు నెక్స్ట్ వచ్చిన కొత్త డైరెక్టర్స్ వచ్చే వస్తే వంశీ గురించి ఎవరికి తెలుసు నాతో వచ్చారు యంగ్స్టర్స్ వస్తే వాళ్ళని ఎంకరేజ్ చేయ చేసేదే నాది శుభావం సుభావం అయిపోయింది అలాగే రాజా వచ్చినప్పుడు భారతిరాజా కాదు నేను నాతో వచ్చినప్పుడు భారతిరాజా భారతిరాజా కాదు మణిరత్నం మణిరత్నం కాదు వంశీ వంశీ కాదు ఇప్పుడు ఇలాంటి ఎన్ని డైరెక్టర్స్ చెప్పాలా మణివణన్ నివాస్ మనోబాల అదే వాళ్ళ కోసం నేను వచ్చాను కాబట్టి షమిల్చాలా మీడియా వాళ్ళు అందరూ షమించాలా అని అన్నాను సార్ ఇలయరాజా గారు ఇలయరాజా గారు సార్ ఇలయరాజా గారు నేను మిమ్మల్ని క్వశ్చన్ అయ్యి అడగను అండి జస్ట్ దట్ ఏంటంటే ప్రొడ్యూసర్కి ఫస్ట్గా థ్యాంక్స్ మిమ్మల్ని మా ముందు కూర్చోబెట్టారు అది మాకు అదృష్టంగా భావిస్తున్నాం అండ్ గత నెలలో ఒక వార్త చదివాం ఏంటంటే భారత ప్రభుత్వం ఇళయరాజా గారికి భారతరత్న ఇవ్వబోతుందని ఒక స్పెక్యులేషన్ వార్త ఒకవేళ ఆ వార్త కనుక నిజమైతే మేము అనేది ఏంటంటే ఇళయరాజా గారికి కొత్తగా తెచ్చే గౌరవం ఏమి ఉండదు భారత ప్రభుత్వానికి కానీ భారతదేశానికి కానీ లేకపోతే భారత ప్రజలకు కానీ మాకు ఒక గౌరవం ఇచ్చుకోవడానికి ఇన్నాళ్ళుగా కుదిరిందని అనుకుంటాం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఫర్ ఆల్ యువర్ ఆయనకి ఇది రావాలని మనం అందరం ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుందాం భారతరత్నతో ఆయన్ని ఆయన వచ్చిన రోజున మీరన్నట్టు వదలకుండా మళ్ళీ మనం అయ్యా బ్రదర్ మనం అందరం కలిపి ఆయన్ని హైదరాబాద్లో సన్మానం చేయాలి తప్పకుండా సార్ థ్యాంక్ యూ మిమ్మల్ని క్వశ్చన్లో తీసుకొని అంటున్నారు కాబట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే ఉద్దేశం లేదు థ్యాంక్ యూ సార్ ఖచ్చితంగా సో వారు థ్యాంక్ యూ